తిరుమల పవిత్రత దెబ్బతీసే అసత్య ప్రచారాలపై క్రిమినల్ కేసులు పెట్టాలని టీటీడీ బోర్డు తీర్మానం చేసింది. టీటీడీపై అభ్యంతర పోస్టు చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసింది. శ్రీవారి అన్నప్రసాదంపై ఓ యువతి వీడియో చేసింది. టీటీడీ చైర్మన్ను తప్పుబడుతూ మహమ్మద్ రఫీ వ్యక్తి పోస్ట్ చేశాడు. మహమ్మద్ రఫీ అనే వ్యక్తిపై టీటీడీ విజిలెన్స్ ఫిర్యాదు చేసింది. రఫీపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తిరుమల పవిత్రత దెబ్బతీసే అసత్య ప్రచారాలపై క్రిమినల్ కేసులు పెట్టాలని టీటీడీ బోర్డు తీర్మానం చేసింది. టీటీడీపై అభ్యంతర పోస్ట్ చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసింది. శ్రీవారి అన్నప్రసాదంపై ఓ యువతి వీడియో చేసింది. టీటీడీ చైర్మన్ను తప్పుపడుతూ మహమ్మద్ రఫీ వ్యక్తి పోస్ట్ చేశాడు. మహమ్మద్ రఫీ అనే వ్యక్తిపైన టీటీడీ విజిలెన్స్ ఫిర్యాదు చేసింది. రఫీపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్లో అందిస్తారు. సురేష్, తిరుమల పవిత్రత దెబ్బతీసే అసత్య ప్రచారాలపై క్రిమినల్ కేసులకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సురేష్?
రైట్ చక్రి అయితే తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలోనే తిరుమలలో రీల్స్ చేయకుండా ఉండటాన్ని నిషేధించింది. శ్రీవారి ఆలయ ప్రాంగణం కావచ్చు, శ్రీవారి ఆలయం చుట్టూ ఎవరు కూడా రీల్స్ చేయొద్దంటూ ఒక తీర్మానం కూడా చేసి ఆ తర్వాత దానికి సంబంధించిన సైనింగ్ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. తాజాగా ఒక యువతి అన్నమయ్య సినిమాలో ఒక సాంగ్ తో శ్రీవారి ఆలయం ముందు అన్నదానంలో ఒక రీల్ చేసింది. ఆ రీల్ వైరల్ అవుతూ ఒక మహమ్మద్ అనే వ్యక్తి, మహమ్మద్ రఫీ అనే వ్యక్తి ఒక దాన్ని ట్యాగ్ చేస్తూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పవిత్రకు బంధం కలిగే విధంగా దానిలో వ్యాఖ్యలు చేస్తూ పోస్ట్ చేశారు. దాని మీద టీటీడీ విజిలెన్స్ వింగ్ విభాగం దృష్టి సారించింది. టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగేలా ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టిన వ్యక్తి ఎవరైతే మహమ్మద్ రఫీ అతని మీద కేసు నమోదు చేశారు. శ్రీవారి అన్న ప్రసాదంపై భక్తిభావంతో యువతి ఫేస్బుక్ లో పెట్టిన రీల్ ను వక్రీకరిస్తూ టీటీడీ చైర్మన్ అపకీర్తి కలిగించేలా మహమ్మద్ రఫీ అనే వ్యక్తి పోస్ట్ పెట్టారు. ఈ భక్తి రాజకీయ రంగు పులుముతూ వీడియోస్ వైరల్ చేయడం, హైదరాబాద్ చెందిన ఈ మహమ్మద్ రఫీ అనే వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి అంశం కూడా తీసుకొచ్చాడు. ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ ఏవిఎస్ ఎవరైతే వింగ్ ఉన్నారో ఆయన జగేష్ బాబు ఫిర్యాదు మేరకు తిరుమల వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇకపై తిరుమల మీద కావచ్చు, తిరుమల టీటీడీ చైర్మన్ మీద కావచ్చు, పూర్తిగా అభ్యంతరకర పోస్టు పెట్టిన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామనే సందేశాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం పంపింది. ఖచ్చితంగా ఇలాంటి విషయాలు చర్యలు తీసుకోవాలంటూ టీటీడీ పాలక మండలి భావిస్తుంది. ఎవరైతే టీటీడీ పరువుకు భంగం కలిగించేలా టీటీడీ పాలక మండలికి కూడా వ్యక్తిగత అంశాలు జోడించి పరువుకు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టకు భంగం కలిగించే వ్యక్తుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఈ ఎఫ్ఐఆర్ పెట్టడంతో తెలుస్తుంది. చక్రి,
అయితే సురేష్, తాజా పోస్టు కాకుండా టీటీడీ పైన అభ్యంతరకరమైన వీడియోలు మహమ్మద్ రఫీ ఎప్పుడైనా పోస్ట్ చేశాడా? పోలీసుల నుంచి అందుతున్న సమాచారం ఏంటి సురేష్?
చక్రి, గతంలో చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం కేంద్రంగా పూర్తిగా టార్గెట్ గా రాజకీయాలు ప్రారంభమయ్యాయి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ రకంగా టీటీడీ పాలక మండలి మీద ఏదో రకంలో విమర్శలు వినిపిస్తూనే ఉన్నారు. ఆ రకంగా మహమ్మద్ రఫీ ఎటువంటి పోస్టులు పెట్టారు, గతంలో ఏమైనా తిరుమల తిరుపతి దేవస్థానం వ్యతిరేకంగా పోస్ట్ పెట్టారు అంశం మీద తిరుమల వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గతంలో ఏమైనా ప్రోద్బలంతో అతని వెనకాల ఇంకెవరైనా ఉన్నారా అంశం కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఎటువంటి అంశం తీసుకొచ్చినా టీటీడీ చైర్మన్ కావచ్చు, టీటీడీ కావచ్చు, ప్రతిష్టకు భంగం కలిగేలా ట్యాగ్ చేస్తున్నారు. ఆ రకంగా రీల్ చేస్తున్న యువతి అన్నమయ్య సాంగ్ సినిమాలో భక్తి భావంతో చేసినప్పటికీ దానికి ఒక రాజకీయ రంగు పులిమి వ్యంగ్యంగా పోస్ట్ పెట్టడం ఈ అంశం తెర మీదకి వచ్చింది. ఆ రకంగా ఆ మహమ్మద్ రఫీ ఎవరైతే ఉన్నారో అతను హైదరాబాద్ చెందిన వ్యక్తిగా తెలుస్తుంది. అతను పోస్ట్ పెట్టిన తర్వాత ఫేస్బుక్ కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. గతంలో ఏమైనా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారా, ఎటువంటి పోస్ట్ పెట్టారు అంశం మీదుగా తిరుమల పోలీసులు విచారణ చేస్తున్నారు. చక్రి,
అయితే సురేష్, టీటీడీ పైన అభ్యంతరకర పోస్టులకు సంబంధించి పోలీసుల దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది?
తిరుమల తిరుపతి దేవస్థానం గత నవంబర్ లోనే తిరుమల రీల్స్ చేయడం నిషేధించి ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం దుష్ప్రచారం చేసిన వారి మీద మాజీ చైర్మన్ మీద కూడా కేసు నమోదు చేసింది. ఇకపై కూడా పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరైతే అప్రదిష్టకు పాలు చేస్తూ లేనివి ఉన్నట్టు సోషల్ మీడియాలో పెడుతూ అనవసరంగా రాద్ధాంతం చేసే వారి మీద ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది. దీనికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ అనే అంశాన్ని కూడా తీసుకొచ్చింది. సైబర్ వింగ్ ను కూడా సిద్ధం చేయబోతుంది. ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి అభ్యంతరకరంగా పోస్టు పెడుతున్నారో వ్యతిరేకంగా జరిగిన విషయాన్ని జరిగినట్లుగా ఏదైతే పూర్తిగా క్రియేట్ చేస్తున్న విషయాల మీద క్షుణ్ణంగా పరిశీలించబోతుంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ రకంగా ఇప్పటికే విజిలెన్స్ వింగ్ ను ప్రత్యేక టీం ఏర్పాటు చేసుకొని ఆ రకంగా ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానం వ్యతిరేకంగా అంటే జరగని అంశాన్ని జరిగినట్లు ధృవీకరించి భక్తుల మనోభావాలు మునుపులతో ఆడుకున్న విషయాలను క్రియేట్ చేయడంతో ఈ సంస్థ తలెత్తింది. ఆ రకంగా ఇకపై తిరుమల తిరుపతి దేవస్థానం వ్యతిరేకంగా పూర్తిగా తప్పుడు ప్రచారం చేసే వారి దుష్ప్రచారం చేసే వారిపై చర్యలు ఉండబోతున్నాయని చెప్పి టీటీడీ చెప్తుంది. Chakri.
Right, thank you Suresh.